మానవ రూపములో వారు పశువులే. హే తాటి వృక్షమా గొప్పనంటేనేమి, హే తాటి వృక్షమా గొప్పనంటేనేమి, నీ ఫలము ఎవరికి అందబోదు. వేడి కాలములోన నీడకు కరువాయే, విశ్వశిల్పి వీణ వినురవీరా. హే తాటి చెట్టు, బాగా కొండల ఎత్తు పెరిగిన మాత్రాన నీ గొప్పతనము ఏముంది? సాధారణ జీవులు నీ ఫలాలను ఎక్కి తెంపలేరు, ఆకలి తీర్చుకోలేరు. లేదా వేడి కాలములో నీ నీడ ఏ జీవులకు ఆశ్రయం కాలేదు. మరి బాగానే ఎత్తు పెరిగి నిలిచిన మాత్రాన నీది ఏ గొప్పతనము ఉంది? అనగా ఈ మానవుడు ధనము ద్రవ్యాలతో ధనికుడు అయినా లేదా యవనము అందముయున్నా ఏ విలువనే లేదు. ఎందుకనగా వారి ధనము ఎవరి సాయానికి పడలేదు, ఎవరి ఉపకారం ఎరగలేదు. అంటే ఆ ధనముకు ఏ విలువనే లేదు. లేదా ఈ శరీరము పరజీవుల కష్టాలకు సాయము సేవకు తత్పరము లేదునంటే ఎంత అందముయున్నా ఆ శరీరానికి ఏ విలువనే లేదు. మానవ జీవుని ఉద్దేశమే తాను సుఖముగా నుండి పరజీవులకు సుఖము కలగచేయుడం. కాని మానవుడు శరీరము నాది నేను అనుకుంటా అనేకమైనట్టి కష్టాలు దుఃఖాలు అనుభవించుతున్నాడు. చూచుతే కుటుంబవారు అందరూ ఒక స్వప్నం విధం. ఈ రోజు ఉన్నారు, రేపు లేరు. ఈ సంసారము అనురాగం, నాది నేను అనే ఈ శరీరము, ఇవి రెండు వట్టియే. ఎందుకనగా ఈ శరీరం ఒక క్షణములో ఏమైపోతుందో ఎవరికీ తెలియదు. నా భార్య నా పిల్లలు అంటే తనని విడిచి వారు పోవచ్చు, లేదా వాళ్ళని విడిచి తానే పోవచ్చు. హే మానవా, చూడు, నీవు వచ్చే సమయమున ఒంటిగానే వచ్చినావు, మళ్ళీ సంబంధాలు నడమ జత చేసుకున్నావు, మళ్ళీ అందరినీ విడిచి ఒంటిగానే పోబడుతుంది. అప్పుడు ఎవరిది ఏమి ఉంది? ఇటువంటి క్షణికము అసత్యము సంసారము మోహములో పిచ్చి అయి తన వచ్చిన కార్యాన్ని మర్చి నానా గర్భవాసాల దుఃఖాలు మోసుతున్నావు.
ఏ విమోహి మానవ, చూచుతే జీవుడు ఒక్కడే, వాణ్ణి ఎక్కడెక్కడ నిలుపుతావు? భార్య, పిల్లలు, ఆప్తులు, మిత్రులు, ధనము, ద్రవ్యాలలో, పదవి, ప్రతిష్టలో తన నిజ సుఖాన్ని దూరము చేసి క్షణీకము ప్రాణీ పదార్థాలను చూసి నాది నేను అని అహం అహంలో జీవితాన్ని క్షీణము చేసుకుంటున్నావు. తన వారి కోసము అనేకమైన కష్టాలు దుఃఖాలు మోసుతున్నావు. కానీ అందరూ తన తన స్వార్థాల కోసమే నిలిచి ఉన్నారు. మళ్ళీ పంచ విషయ భోగాలను భోగిస్తూ ఆనందించుతున్నావు. కానీ కొద్ది సుఖములో ఘోరమైన దుఃఖాలు అనుభవించనే పడతావి. మానవ, సత్యమైన పరమాత్మ సంబంధాన్ని దూరము చేసి ఈ మాయ సంబంధాలను సత్యము అని నమ్ముకొని ఉన్నావు. కానీ నీవు నమ్ముకున్న నీ శరీరము లేదా శరీరం సంబంధాలు, ప్రాణి పదార్థాలు ఒక్క క్షణములో అరిటాకు విధము ముక్కముక్కలైపోతాయి. అప్పుడు తనది ఏమి ఉంది? ఈ జీవుడు తనను తాను తెలుసుకోలేక నేను దేహమే అనుకోని దేహము మదములో పొంగిపోతున్నాడు. అంటే వారి నివాసము నరకములోనే ఉంటుంది. ఎందుకనగా దేహాభిమానం వల్లనే విషయభోగాల ఆసక్తము దృఢము అవుతానుంటాయి. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము, రాగము, ద్వేషము, అహంకారము, మమకారము, నీవు నేను, ఇవి అన్నీ దేహము సంబంధాలే. ఇందులోనే జీవుడు నానా గర్భవాసాల దుఃఖాలు మోసుతానుంటాడు. హే మానవ, ఇంత చక్కని మానవ జన్మం ఎత్తి ఈ క్షణీకము మాయలో పిచ్చి అయి ఎందుకు మురిసిపోతున్నావు? ఈ శరీరము చూసి నాది నాది అని అంటున్నావు, దేహమదములో పొంగిపోతున్నావు. కానీ చూడు, నీ శరీరంపై ఎందరు ఆశలు నిలబెట్టుకొని ఎదురు చూచుతున్నారో తెలుసా? కొద్దిగా వివేకము కన్ను తెరిచి చూడు. నీ తల్లి తండ్రి నీ శరీరాన్ని నా పుత్రుడు అని అంటున్నారు. ముసలితనాలలో నీ సాయము సేవా కోరికలు నిలబెట్టుకొని ఉన్నారు. అక్కడ నీ ప్రాణము కంటే గొప్ప భార్య నా మొగడు అని స్వార్థము భోగము ఆశ నిలబెట్టుకొని ఉన్నది. నీ పుత్రులు కూడా భోగము ధనంపై ధ్యానం పెట్టుకొని ఉన్నారు. నీ ధనము కోసము ముఖాలు తెరిచి నీ చావునే కోరుతున్నారు.
అక్కడ కుక్కలు, నక్కలు, కాకులు, గద్దలు నీ శరీరం మాంసం కోసము ఎదురు చూచుతున్నాయి. అగ్ని భస్మించుటానికి, పృథ్వీ మురుగపెట్టుటానికి, క్రిమి కీటకాలు జంతువులు నీ మాంసం తినుటానికి ఆశించుతున్నాయి. అన్ని తిని తిని మిగిలియున్న వస్తువులు వాయు పృథ్వీలో లీనమైపోతాయి. అప్పుడు ఏమి మిగిలి ఉంటుంది? రే మూర్ఖ, ఎందుకు కొరగాని అతి దుర్గంధమైన ఈ శరీరాన్ని చూసి అహము అభిమానం పెంచి నాది నాది అంటున్నావు అంటే ఈ శరీరము శస్త్రు రూపమై నీ మెడలోనే పడి ఉంటాది, ఎన్నడు విడువని బంధనమై ఉంటాది. హే అజ్ఞాని, అతి దుర్గంధమైన విషయ వికారాలతో నిండియున్న దేహాన్ని చూసి ఏమి మురిసిపోతున్నావు? ఈ దేహము మాయా మోహము అహంకారాలు మమకారాలు వదిలేసి తన స్వస్వరూపాన్ని గుర్తించి మోక్షం పొందుకో, లేదా గర్భవాసాల దుఃఖాలు నీ ముందుగానే నుంటాయి. ఈ మాయా సంసారంలో నాది నేను అనే ఏ వస్తువు అనే లేదు. అహము మహమే మాయ. ఈ మాయ ప్రతి జీవులను ఆకర్షించి మోహించి తన వలలో వేసి జీవులను అనాది కాలము నుండి ఏడిపిస్తనేనున్నది. దాని స్వభావమే అలాగా. కానీ ఈ జీవుడు కొద్దిగా అయిన వివేకము చెయ్యలేడు.